Hello, welcome to Mind Matters. ఈరోజు వీడియో వచ్చేసి భారత ఉపఖండం చుట్టూ ఉన్న సరిహద్దు దేశాలు ఏవైతే ఉన్నాయో ఆ దేశాల్లో ఏర్పడిన అస్థిరత. ఉపఖండంలోని దేశాల్లో ఏర్పడిన అస్థిర పరిస్థితులు భారతదేశంపై తీవ్ర ప్రభావం చూపిస్తున్నాయి. పాకిస్తాన్, అఫ్గానిస్తాన్, శ్రీలంక, నేపాల్, ప్రజెంట్ బంగ్లాదేశ్లో ఏర్పడిన రాజకీయ సంక్షోభాలు ఏవైతే ఉన్నాయో అవి ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా భారత్ పైన ప్రభావం చూపించడం స్టార్ట్ చేశాయి. దేశం చుట్టూ నెలకొన్న పరిస్థితులు భారత విదేశాంగ విధానానికి సవాలు విసరడమే కాకుండా ఆర్థిక పరంగా కూడా నష్టాన్ని కలగజేస్తున్నాయి. ఈ క్రమంలో మన india ఏదైతే ఉందో ఈ ఉపఖండంలో పెద్దన్న పాత్ర పోషించి శాంతి, సుస్థిరత కోసం కృషి చేయాల్సిన అవసరం ఉంది. అయితే సరిహద్దు దేశాలను చూసినట్టయితే ముందుగా Bangladesh గురించి చర్చిద్దాం. Bangladesh గత పదిహేనేళ్లలో Bangladesh ఆర్థిక వ్యవస్థ అనూహ్యంగా పుంజుకుంది. వాటర్, హ్యూమన్ రిసోర్సెస్ సమృద్ధిగా ఉన్న Bangladesh లో ఎంఎన్సీ కంపెనీలు భారీగా పెట్టుబడులు పెట్టాయి. దీంతో నైన్టీన్ నైన్టీ ఫోర్ నుండి టూ థౌజండ్ త్రీ మధ్య కాలంలో Bangladesh జీడిపి ఫైవ్ పాయింట్ ఎయిట్ని నమోదు చేసింది. ఓవైపు దేశం అభివృద్ధి పథంలో దూసుకుపోతుండగా అదే స్థాయిలో మతోన్మాదం, అరాచకత్వం అనేటివి పెనుముప్పుగా తయారయ్యాయి. చివరికి జమాతే ఇస్లామీ వంటి అతివాద శక్తులు ప్రజాస్వామికంగా ప్రభుత్వాన్ని కూలదోయడంలో సఫలమయ్యాయి. నెక్స్ట్ మనం డిస్కస్ చేయబోయే కంట్రీ వచ్చేసి శ్రీలంక. కోవిడ్ నుండి ఈ దేశం మొత్తం అతలాకుతలం అయిపోయింది. నిత్యావసర ధరలు భారీగా పెరిగిపోగా అధిక ద్రవ్యోల్బణం, జీడిపి పతనం ఆ దేశాన్ని తీవ్రంగా కుంగదీశాయి. దీంతో ప్రజలు రోడ్లపైకి వచ్చి ప్రభుత్వంపై తిరుగుబాటుకు దిగారు. దేశాన్ని ఆర్థిక సంక్షోభం నుంచి గట్టెక్కించడంలో మహీంద్ర రాజపక్స ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. దేశంలో తీవ్ర స్థాయిలో చెలరేగిన హింస, అస్థిరత నేపథ్యంలో ప్రధాని పదవికి ఆయన రాజీనామా చేసి ట్రింకోమలై నౌకాశ్రయానికి పారిపోయి అక్కడ తలదాచుకున్నారు. నెక్స్ట్ మనం డిస్కస్ చేయబోయే దేశం వచ్చేసి పాకిస్తాన్. అస్థిరతకి పర్యాయపదం వెతికితే ఖచ్చితంగా అది పాకిస్తాన్ అని చూపిస్తుంది. రెండు దేశాలకి ఒకేసారి స్వాతంత్రం వచ్చినా మన దేశం ప్రజెంట్ ఏ సిచ్యువేషన్లో ఉంది, పాకిస్తాన్ ఎలా ఉంది అని మనం కంపేర్ చేసి చూసుకోవచ్చు. టూ ఇయర్స్ బ్యాక్ ఏప్రిల్లో పాకిస్తాన్ నేషనల్ అసెంబ్లీలో అప్పటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానం నెగ్గడంతో ప్రైమ్ మినిస్టర్ ఇమ్రాన్ ఖాన్ మధ్యలోనే తన పదవికి రాజీనామా చేసి వైదొలిగారు. అప్పటి నుండి పాకిస్తాన్ తీవ్ర రాజకీయ సంక్షోభంలో కూరుకుపోయింది. దేశంలో నెలకొన్న ఆర్థిక అస్థిరత, సామాజిక రాజకీయ సంక్షోభంతో పాకిస్తాన్ కోలుకోలేని స్థితికి దిగజారిపోయింది. దీంతో ప్రస్తుత పాలనకు వ్యతిరేకంగా ఉగ్రవాదం, తిరుగుబాట్లు అనేటివి విచ్చలవిడిగా మితిమీరిపోయడం అనేది జరిగింది.
తర్వాత మనం డిస్కస్ చేయబోయే కంట్రీ వచ్చేసి అఫ్గానిస్తాన్. ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోవడం, దేశమంతటా పేదరికం విస్తరించడంతో అఫ్గానిస్తాన్ రాజకీయ సామాజిక సంక్షోభంలో కూరుకుపోయింది. ట్వంటీ ట్వంటీ వన్ ఆగస్టులో అమెరికా దళాలు ఆకస్మికంగా ఆ దేశం విడిచి వైదొలగడంతో అఫ్గానిస్తాన్ మళ్ళీ తాలిబాన్ల చేతుల్లోకి వెళ్ళిపోయింది. దీంతో రెండు దశాబ్దాల పాటు ఆ దేశ పౌరులు అనుభవించిన విద్య, పౌర, మహిళా హక్కులను తాలిబాన్లు మొత్తం మళ్ళీ అణిచివేశారు. ఇస్లామిక్ చట్టాలను కఠినాతి కఠినంగా అమలు చేస్తుండడంతో దేశంలోని లక్షలాది మంది పౌరులు తీవ్రమైన ఆహార, వైద్య సదుపాయాల కొరతను ఎదుర్కొంటున్నారు. ఇక చివరిగా మయన్మార్. భారత్ చుట్టూ ఉన్న దేశాల్లో అత్యంత కల్లోలంగా ఉన్న ప్రదేశం మయన్మార్. అధికార జుంటా అంటే సైనిక పాలకులు పౌరులను లక్ష్యంగా చేసుకుని దాడులకు పాల్పడుతుండగా తిరుగుబాటుదారులు వైమానిక దాడులకు పాల్పడుతుండడంతో ఆ దేశంలో అంతర్యుద్ధం అనేది పీక్ లెవెల్కి వెళ్ళింది. దీంతో అక్కడి పౌరులు శరణార్థులుగా మన దేశంలోని మిజోరం, మణిపూర్ రాష్ట్రాలకు తరలివస్తున్నారు. ఇది ఇవాల్టి కంటెంట్. మన చుట్టూ ఉన్న సరిహద్దు దేశాల గురించి మనం డిస్కస్ చేసిన తర్వాత మన india ఎంత సేఫ్ ప్లేస్లో ఉన్నామో మనం అర్థం చేసుకోవచ్చు. అయితే మీరేం చేస్తారు అంటే ఈ వీడియో గురించి మీ కింద కామెంట్ సెక్షన్లో మీరు మెన్షన్ చేయండి. అలాగే నెక్స్ట్ మరొక మంచి వీడియోతో మనం కలుద్దాం. Thank you.